మెగా ఫ్యామిలీలోనే నాగబాబు గారు మా ఎన్నికల సమయంలో అనుకుంటా కోట శ్రీనివాసరావు గారిని విమర్శించారు. ఓకే, కోట గారిని తిట్టారు, కొంత విమర్శించి మాట్లాడారు. దాన్ని మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
అన్న నువ్వు ఇరికియాలని చెప్పకన్నా.
ఇరికిచ్చేది కాదన్నా, నేను అడుగుతున్నా. నువ్వు ఒక ఫ్యామిలీకి దగ్గర అయితే ఒక ఫ్యామిలీకి దూరంగా ఉండవు, అన్ని ఫ్యామిలీలు నీవే. నాగబాబు గారు
నాగబాబు అన్న ఆ రోజు నా కోటబాబు అని అట్లా అనుకుని ఉంటే బాగుండేదని ఫీల్ అయ్యా.
ఓకే, ఇప్పుడు నేను ఒప్పుకుంటా, ఒక ఫ్యామిలీకి దగ్గర ఉంటే ఇంకో ఫ్యామిలీకి దూరం ఉండరు అనేసి అందరికీ దగ్గరగా ఉంటారు.
నేను దగ్గర దూరమా, నాకు న్యాయం న్యాయమే, నాకు దగ్గరేం దూరమే, తప్పు చేస్తే నా భార్య పిల్లలతో కూడా గొడవ పడతా. మరి ఇంకేంది, నేను చెంచాగిరా వీళ్ళ దగ్గర ఎవరో నౌకరీ చేస్తున్నాను ఎవరి దగ్గర?
అంతేనంటారా? ఓకే, ఎవరి దగ్గర లేదు.
నా నా రక్తం నేను నమ్ముకొని నా కష్టం నేను నేను బతుకుతున్నా, ప్రేమిస్తాను, గౌరవిస్తాను, అంతేగాని సేమ్ అది కూడా ఆశిస్తా.
ఓకే ఓకే,
వారు వన్ సైడ్ ఉండదు, లవ్ వన్ సైడ్ ఉంటుంది.
అంతేనంటారా? ఓకే ఓకే, భాష భాష ఏ బీప్స్ వేసుకోవాలా, ఏ బాబా బీప్స్ వేయండి అమ్మా, బీప్స్ కటింగ్ అది బీప్ వేయండి, బీప్ వేయండి చాలండి, బీప్.
సారీ బా వారు ఇది కట్ చేయండి అమ్మా,
భాష భాష కాస్త అదుపు వస్తుంది.
Sorry sir.
Okay, కాకపోతే బండ్ల గణేష్ గారికి పాపము రాజకీయాలు వచ్చి వచ్చినట్టు లేవు కదా, ఎందుకు
ఎవడండి చెప్పింది రాజకీయాలు వచ్చి వచ్చినట్టు లేదండి అని? మీరే నేను వంద ఇది పోటీ
అంతన్నాడు ఇంతన్నాడు అనేది ఒక సాంగ్ ఉంది కదా, ఒకటి ఇది జానపద గేమ్ ఉంది.
కాదన్నా, రాజకీయాలు వచ్చొచ్చు లేదనే మాట నువ్వు ఎట్లా మాట్లాడతావన్నా?
అవును, కాంగ్రెస్ పార్టీలో గత రెండు వేల పద్దెనిమిది వరకు ఆహో పోటీ చేయలేదు, అయిపోయి టికెట్ వచ్చేసింది, గెలుస్తున్నాను, అయిపోయా అయిపోయా మొత్తం మేమే మెజార్టీ ప్రభుత్వంలోకి వస్తున్నాము అని ఢిల్లీకి చక్కర్లు కొట్టారు కదా, హైదరాబాద్ ఢిల్లీ హైదరాబాద్ ఢిల్లీ.
పోటీ చేశానా?
చిట్ట చివరికి ఏమైంది, మీకు టికెట్ ఇవ్వలేదు.
ఇస్తే ఓడిపోయేవాడిని, అది బెటరా ఇది బెటరా వంద అంటావండి.
అది గెలుస్తానన్నారు మీరు, గెలుస్తారు, పార్టీనే అధికారంలోకి వస్తుంది అన్నారు.
ఏనవన్నా అన్న ఇను ఈనన్నా అన్న దూర దూరంగా లేదు, దూరంగా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏమి లేదు కదా, దూరం ఫస్ట్ నువ్వు నువ్వు ఫస్ట్ నువ్వు అభిమానం వేరు, రాజకీయాలు వేరు.
ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నారు.
నువ్వు నంబర్ వన్, నంబర్ టూ నువ్వు అన్న ఫోన్ వచ్చింది మర్చిపోయాను, కాంగ్రెస్ అది రాజకీయాల్లో కలిసి రావట్లేదు అన్నాడు, అది తప్పు. సోదరు రోజా రెండుసార్లు ఓడిపోయింది పోటీ చేసి ఎమ్మెల్యేగా, ఇప్పుడు మంత్రి అయ్యింది. ఓ ఓడిపోయినంత మాత్రం రాజకీయాల్లో దెబ్బతిన్నట్టు అట్లా అట్లా ఏమనుకోవద్దు.
ఓకే
ప్రతి ఒక్కడికి ఓడిపోవటాలు గెలుపులు సహజం.
ఓకే
ఎవరో కొందరు అతీతులు ఉంటారు ఎప్పుడు గెలిచేవాళ్ళు, వాళ్ళ గురించి నేను మాట్లాడను. కానీ ఇందిరాగాంధీ గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఓడిపోయినంత మాత్రం రాజకీయ దరిద్రం కాదు. రాజకీయం ఒక పోరాటం, ఒక ప్రయత్నం, ఒక కమిట్మెంట్, ఒక ఒక నమ్మకం, ఒక ఎవడిష్టం వాడదండి. కొందరికి రాజకీయాలు ఇష్టం ఉంటుంది, కొందరికి వ్యాపారాలు ఉంటుంది, కొందరు నీలాంటి జర్నలిజం ఇష్టం ఉంటుంది, ఎవడిష్టం వాడిది. దానికి ఒక నేను ఏ ఎన్నికల్లో పోటీ ఒక పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీలో ఉండగా పదేళ్ళు అధికారంలో ఉన్నాం, పదేళ్ళు అధికారంలో ఉన్నాం.
ఓకే.
రాజశేఖర్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మేము అధికారంలో ఉన్నాం.
రాజ మళ్ళా ఇదే మాట్లాడతారండి. రాజశేఖర్ గారు రెండు వేల పద్నాలుగు వరకు లేరండి, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు, రెండు వేల తొమ్మిది రెండోసారి సీఎం అయినాక సెప్టెంబర్లో ఆయన మరణించారు.
మళ్ళీ ఈయనకు ఆయన రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు అధికారంలో ఉన్నారు. లేరండి, అవన్నీ మాకు తెలుసండి. నువ్వు పుల్లలు పెట్టకండి, నువ్వు ఏదో ఇరికియ్యాలని నా ట్రోలింగ్ కోసం చేయకండి. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల రెండు వేల పద్నాలుగులో కానీ రెండోసారి కానీ ఆయన దయ వల్ల, ఆయన పోరాట పత్యం వల్ల అధికారంలోకి వచ్చింది.
రెండు వేల పద్నాలుగులో TDP అధికారంలోకి వచ్చింది, విభజిత ఆంధ్రప్రదేశ్కి.
TDP లో కాదు, ఆంధ్ర సంగతి నాకెందుకు ఇక్కడ రెండు వేల పద్
అదే రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలంగాణలో టీఆర్ఎస్, అక్కడ TDP.
రెండు వేల పద్నాలుగు వరకు అంటున్నా నాగరాజు అన్న.
రెండు వేల పద్నాలుగు అన్నారు మీరు, వరకు అనలేదు. కొద్దిగా మీరు యాస ప్రాస బాగుంటుంది కానీ వరకు అనలేదు, చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతున్నాయి.
అన్న నువ్వు చిన్నపిల్లాడి చేష్టాలు మానేసి సిన్సియర్గా మాట్లాడన్నా.
నేను సిన్సియర్గానే మాట్లాడుతున్నా.
నువ్వు ఏ కాదు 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 రెండు వేల పద్నాలుగు వరకు ఉంది, ఇక్కడ పులి స్టాప్ పెట్టారు.
అంటే మనము మాట్లాడేటప్పుడు వ్యూవర్స్ కానీ వీక్షకులకి మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా.
కాదు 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 నాగరాజన్న, ఇది కరెక్ట్ కాదు. నువ్వు చిన్నపిల్లాడి వ్యవహారాలు చేయమాక. ఇంటర్వ్యూ చేస్తే సింహంలాగా అడుగు, నేను సింహంలా చెప్తా. ఇరికి బాగా క్వశ్చన్ అక్కడ పులి స్టాప్ పెట్టలేదు, ఇక్కడ రెండు వేల పద్నాలుగు వరకు అన్నా.
సింహంలాగానండి, తప్పిస్తే రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ పార్టీ అంటే వరకు ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. ఎందుకంటే మళ్ళా మనము రాంగ్ సమాచారం ఇవ్వకూడదు.
ఇంతకుముందు ఏంది, ఇంతకుముందు నేరం చేశానా, ఇంతకుముందు మర్డర్ చేశానా?
లేదు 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 మర్డర్ లాంటిదే చేయబోయారు.
మరేంది వరకు ఏందన్నా? రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన సంగతి తెలియదా? రాజశేఖర రెడ్డి గారు రెండోసారి అధికారం తీసుకొచ్చిన సంగతి మాకు తెలియదా?
అది తెలుసు రెండు వేల తొమ్మిదిలో.
మరి ఏందండి నువ్వు మాట్లాడే మాటలు? మాట్లాడు, అడుగు.
నేను నేను చక్కగానే అడుగుతున్నాను, ఓకేనా? సరే, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే మళ్ళా తర్వాత రెండో నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు అతను ఈ రాజకీయాలకు నేను దూరము, రాజకీయాలకు సంబంధం లేదు నా ఇంటర్వ్యూలోనే అన్నారు. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీకి దూరం ఎక్కడైనాను, నేను రాజకీయాల్లో ఉన్నానని ఈరోజు అంటున్నారు కదా. మీరు ఇంతకు రాజకీయాల్లో ఉన్నారా లేదా?
ఉన్నా
ఉన్నారా? ఓకే, క్రియాశీలకంగా.
క్రియాశీలకంగా లేని ఒక అభిమాని, ఒక పార్టీ అభిమానిగా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అభిమానిగా.
ఓకే, కాంగ్రెస్ పార్టీ అభిమానంగా ఉన్నారు. టైగర్లు ఏమో టీఆర్ఎస్లో ఉన్నారు, అప్పుడు ఇక్కడేమో పిల్లులు.
సింహం ఉంది ఇక్కడ, ఇక్కడ ఇక్కడ సింహాలు ఇక్కడ ఉన్నాయి, అక్కడ టైగర్ ఉంటే ఇక్కడ సింహం ఉంది, రేవంత్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ.
ఎక్కడ? ఓకే ఓకే, అయితే ఇక్కడ సింహము, అక్కడ పులి. అబ్బా,
అడవి అడవిలో ఒక టైగర్ ఒక్కటే ఉంటుందన్న, సింహం కూడా ఉంటుందన్న.
ఓకే. మరి బలవంతుడు బలవంతుడు ఎవరు ఇక్కడ?
ఏ రోజు ఏమవుతుందో ఎవరికి తెలియదు, అదే రాజకీయం.
బలవంతుడు ఎవరు ఇక్కడ? టైగరు లైన్ అసలు ఏది?
అరే అన్ని బలం, ఏ రో ఏ పరిస్థితికి ఆ పరిస్థితి బలమేనన్నా.
ఓకే,
ఒకరోజు ఒకటే బలం ఉండదు, ఒకరోజు ఇండియా గెలుస్తుంది, ఒకరోజు పాకిస్తాన్ గెలుస్తుంది.
ఇదే కదా నాలకకు నరం లేకుండా మాట్లాడే భాష అంటే ఇదే కదా.
నీకు నీకు లేదు. అరే వంద మాట్లాడతావే,
ఏమి ధైర్యంగా చెప్పండి, ధైర్యంగా చెప్పండి. ఏమి తెలంగాణలో ఎవరు బలవంతుడు ధైర్యంగా చెప్పండి.
ఏం చెప్పు. ఈరోజు ప్రస్తుతానికి టీఆర్ఎస్ బలంగా ఉంది, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ బలం అవుద్ది. రాసుకో, ధైర్యమే ఉందా స్వామి?
అంతేనంట. మరి ఈరోజు బలంగా ఉన్నది భవిష్యత్తులో ఎందుకు ఉండదు?
ఇయ్యే అన్న అటు ఇటు గారి మాటలు మాట్లాడకన్నా.
ఈ స్ట్రైట్గా మాట్లాడుతున్నాను కదా, అంటే కారణాలు చెప్పండి.
అటు ఇటుగా ఈరోజు బలంగా ఉంది, రేపు ఎందుకు ఉండదు అంటే ఏంటంటే, ఎప్పుడు బా ఆంధ్ర భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీయే పదేళ్ల నుంచి అధికారం కోసం దా దాహదాలాడుతూ గోల్డ్ స్పూన్లో పుట్టిన రాహుల్ గాంధీ, మోతీలాల్ నెహ్రూ ముదిమనోడు, జవహర్లాల్ నెహ్రూ ముదిమనోడు, ఇందిరాగాంధీ మనోడు, రాజీవ్ గాంధీ కొడుకు, వాళ్ళ వంశం అంతా ప్రధాన వంశం రోడ్డు మీద తిరిగి తిరుగుతున్నాడు ఇవాళ పాపం.
ఎందుకు వీక్ అవుతుంది, ఎందుకు వీక్ అవుతుంది?
నువ్వు అంటకై మన చేతుల్లో ఏది ఉండదు.
రోడ్డు మీద పాదయాత్ర చేస్తున్నాడు ఆయన, భారత్ జోడో.
అరే చెప్తున్నా, పాదయాత్ర పాదయాత్ర జోడే అన్ని చేస్తు.
పాపం వేరే విధంగా తిరగడం లేదు ఆయన, పాపం ఆస్తులు పోగొట్టుకొని తిరగడంలే.
అరే చెప్తున్నా అన్న, అయ్యే చెప్తున్నా, ఆస్తులు పోగొట్టుకొని తిరుగుతాను ఇయ్యే ఇయ్యే నువ్వు నువ్వు జోడే కాదు, నువ్వు ఏ రోడ్డు మీద తిరుగుతున్నా అంటే జనంలో తన జనంలో తన తన వంశం గురించి చెప్పుకోవడం, తన పార్టీ గురించి చెప్పుకోవడానికి, తన దేశం గురించి చెప్పుకోవడానికి, తన కష్టం చెప్పుకోవడానికి.
భారత్ జోడో యాత్ర, దాన్ని గౌరవించండి, దాన్ని గౌరవించండి.
అందుకని ఎవడో ఇది నెక్స్ట్ ఏం వస్తుంది, రేపేం రేపు నువ్వు బయటికి పోతే కారే గుద్ది చావచ్చు.
మరి ఇప్పుడు మీరే అన్నారు కదా, ఇప్పటి వరకు టీఆర్ఎస్ బాగుంది, రేపు కాంగ్రెస్ బాగుంటుంది అంటున్నారు కదా.
అరే రేపటి చెవటా నువ్వేం దేవుడు వానా? ఆశ, ఆలోచన, మనం ప్లాన్ వేస్తాం, భగవంతుడు మాస్టర్ ప్లాన్ వేస్తాడు. మన ఆలోచన ఇది. నెక్స్ట్ కాంగ్రెస్ అధికారంలో రావాలని నాకుంది, వస్తుందో రాదో జనం నిర్ణయిస్తారు, అంతే.
ఓకే ఓకే ఓకే.
దానికి ఏంది పెద్ద రాకెట్?
మరి కాంగ్రెస్
నువ్వు నువ్వు అట్టన్నావేంది, ఇట్టన్నావేంది, దీనికన్నావేంది అంటావేందన్నా?
సార్ కాంగ్రెస్ పార్టీ మీద అంత అభిమానం కదా, మరి రాహుల్ గాంధీతో వెళ్ళి పాదయాత్ర చేయకూడదా?
చే ఎందుకు చేస్తా? ఇక్కడ రేపు తెలంగాణలోకి వచ్చినప్పుడు వెళ్తా కదా.
ఖచ్చితంగా వెళ్తారా? తెలంగాణ అంతా పర్యటిస్తారు మీరు?
తెలంగాణ మా షాద్నగర్ నియోజకవర్గం అంతా ఎంత ఖచ్చితంగా నాకు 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 వీలైన రోజులు పర్యటిస్తా.
సరే, రాజకీయాలంటే వద్దులండి. ఎన్నికలంటే బండ్ల గణేష్ గారికి అచ్చు రాలేదేమో కదా.
ఎవడు చెప్పి ఆ ఎలక్షన్లు? ఒక ఎలక్షన్లో ఓడిపోతే ఏ ఎలక్షన్లో ఓడిపోయినా మన మాలో మా రాకపోతే ఏందండి?
మీరు ఎలక్షన్లో ఓడిపోలేదు, టికెట్ రాలేదు కాంగ్రెస్లో. మా ఎలక్షన్స్లో కూడా వచ్చి ఆహా ఓహో అంటూ బీరాలు పలికారు.
అరే
కోకాపేటలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, మాకు సొంత భవనం నిర్మిస్తా, అది ఇది ఆహా ఓహో అంటారు.
నేనే నేను
తీరా చూస్తే ఏమి లికా లికా దస్ పేజీ లికా ఆయా దో మార్కాయా అనేసి మాకు రాజీనా మా మా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తా అది ఇది అని అన్నారు ఆ రోజు.
మహా మా కోకాపేటలో కోకాపేటలో ఏమన్నాను? ఏ దేనికి ఏమైతే అన్నాను?
ఎవరికి? సినీ ఆర్టిస్టులకు, సినీ ఆర్టిస్టులకు, కార్మికులకు, కార్మికులకు జ మా జనరల్ సెక్రటరీ అయితే అయితే అదే ఎందుకు తప్పుకున్నారు?
ఏమైతే అన్నాను? దేనికైతే అన్నాను? దేనికైతే అన్నాను? అయితే నేను పోటీ చేశానా? ఎందుకు తప్పుకున్నానంటే ఆ రోజు పరిస్థితులు అందరు అడిగారు.
జీవితాన్ని ఓడించి తీరుతాను అది ఇది అన్నారు.
అరే ఓడించాక ఓడిపోయిందిగా, ఓడి ఎవరు ఓడిపోయింది ఎవరు ఎవరు రాజకీయం అంటే ఏం చేస్తారే?
ఎవరు ఓడించారా ఓడిపోయారా? ఓడించారా ఓడిపోయారా? ఓడించారా ఓడిపోయారా?
అరే అన్న నువ్వు అట్లా ఊపకుండా అరవకుండా మాట్లాడన్నా నువ్వు.
నువ్వు అరుస్తున్నావన్నా.
ఏ నువ్వు అరవటం కాదు, ఓడించారు ఓడిపోయారు ఏందండి? జీవితం ఓడిపోలేదా?
ఓడిపోయారు, ఓడిపోయారా మీరు ఓడించారా?
నేను ఓడించాం, అందరం మా ప్రయత్నం ఓడియాలనుకున్నా ఓడించాం అంతే.
ఓకే, ఓడించామని ఒప్పుకుంటారు కదా.